హాయ్ అండి అందరికీ. టీనేజ్లో చాలామంది ఫేస్ చేసే కామన్ ప్రాబ్లం pimples అనమాట. ఈ pimples అనేవి రాకుండా ఉండాలంటే మనం ప్రాపర్ స్కిన్ కేర్ అనేది మెయింటైన్ చేయాలి. ఈ వీడియోలో మీకు సింపుల్ అండ్ ఈజీ స్టెప్తో స్కిన్ కేర్ ఎలా చేసుకోవాలనేది మీకు చెప్తాను, వీడియోస్తో సహా మీకు చూపిస్తానండి. సో ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోతాం. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Step one, face wash. రోజు రెండుసార్లు ఫేస్ వాష్ చేసుకోవాలండి. ఎస్పెషల్లీ స్కూల్కి వెళ్ళే ముందు, కాలేజెస్కి వెళ్ళే ముందు, నైట్ పడుకునేటప్పుడు తప్పకుండా ఫేస్ వాష్ అనేది చేసుకోవాలి. pimples ఉన్న వాళ్ళకి హిమాలయ నీమ్ ఫేస్ వాష్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. ఇది మన పోర్స్లో ఉన్న డర్ట్ని రిమూవ్ చేసేసి pimples రావడం అనేది చాలా వరకు తగ్గిస్తుంది. దీని తర్వాత బాయ్స్ అండ్ గర్ల్స్ ఇద్దరు యూజ్ చేయడానికి ఇంకొకటి Mamaearth tea tree face wash అండి. ఇది కూడా బాగా పింపుల్స్కి యూజ్ అవుతుంది. సో స్టెప్ టూ వచ్చేసి టోనర్ అండి. ఫేస్ వాష్ తర్వాత మన ఫేస్ మీద ఉన్న పోర్స్ని క్లోజ్ చేయడం చాలా అవసరము. సో దానికోసం ఈ రోజ్ వాటర్ని యూజ్ చేయొచ్చు. ఇది మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలో దొరుకుతుందండి అండ్ చాలా బాగా యూజ్ అవుతుంది. పింపుల్స్ని కామ్ చేయడానికి, ఓపెన్ పోర్స్ని షట్ చేయడానికి యూజ్ అవుతుందన్నమాట. దీన్ని కాటన్ ప్యాడ్లో వేసేసుకొని మన ఫేస్కి అప్లై చేసుకోవడం, లేదా డైరెక్ట్గా హ్యాండ్స్ తోటి మన చేతుల మీద చేతులకి వేసేసుకొని అప్లై చేసేసుకోవచ్చు అనమాట. సో స్టెప్ త్రీ వచ్చేసి మాయిశ్చరైజర్ అండి. పింపుల్స్ని అవాయిడ్ చేయాలంటే డ్రై స్కిన్ కూడా ఉండకూడదు. సో అలాంటప్పుడు మనము మాయిశ్చరైజర్ కంపల్సరీ వాడాలండి. ఇక్కడ వచ్చేసి Pond's super light gel oil free moisturizer అనమాట. ఇది చాలా బాగా యూజ్ అవుతుంది pimples ఉన్న వాళ్ళకి. అండ్ పాండ్స్లో ఇది ఇంకొక మాయిశ్చరైజర్ అండి. ఇది కూడా చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట pimples ఉన్న వాళ్ళకి. ఇది జెల్ టైప్లో ఉన్నాయి. ఎప్పుడైనా ఆయిలీ స్కిన్ అండ్ pimples ఉన్న వాళ్ళు జెల్ టైప్ ఉన్న మాయిశ్చరైజర్స్ వాడితే మంచి రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట. ఈ మాయిశ్చరైజర్ అనేది మనం డైలీ టూ టైమ్స్ అప్లై చేసుకోవాలి, మార్నింగ్ అండ్ ఈవినింగ్ అప్లై చేసుకోవాలి. స్టెప్ ఫోర్ వచ్చేసి సన్ స్క్రీన్ అండి. సన్ ఎక్స్పోజ్ అవ్వడం వల్ల మన స్కిన్ అనేది డ్యామేజ్ అవుతుంది అండ్ అలాగే pimples అనేవి కూడా ఎక్కువ అవుతాయి అన్నమాట. సో అలాంటప్పుడు మనం తప్పకుండా బయటకు వెళ్ళేటప్పుడు సన్ స్క్రీన్ అనేది కంపల్సరీ అప్లై చేయాలి.
సో
pimples ఉన్న వాళ్ళు, ఆయిలీ స్కిన్ ఉన్న వాళ్ళు Lakme S P F thirty plus use చేయొచ్చు. అండ్ మినిమలిస్ట్ వాళ్ళది ఎస్పీఎఫ్ ఫిఫ్టీ ఉంటుంది, అది యూస్ చేయొచ్చు. And weekly two times pimples పోవడానికి ఫేస్ ప్యాక్స్ అనేవి ఉంటాయి, అవి అప్లై చేయండి అండి. నేను త్వరలో పింపుల్స్కి ఒక మంచి హోమ్ రెమెడీ చెప్తాను. సో ఇక్కడ మీకోసం కొన్ని టిప్స్. జంక్ ఫుడ్ని అవాయిడ్ చేయండి, అలాగే మేకప్ని అవాయిడ్ చేయండి. కాలేజెస్కి వెళ్ళేటప్పుడు అలా మేకప్ని అవాయిడ్ చేయండి. వాటర్ ఇంటేక్ అనేది ఎక్కువ ఉండేటట్లు చూసుకోండి. అలాగే మన ఫేస్ మీద ఏమన్నా pimples వచ్చినప్పుడు హ్యాండ్స్ పెట్టి ఇలా చేయడము అనేది తగ్గించండి. ఫేస్ మీద హ్యాండ్స్ యూస్ చేయడం అనేది తగ్గించండి. దాని తర్వాత ప్రోడక్ట్స్ అనేవి చాలా వాడకుండా లిమిట్గా వాడండి అండ్ అలాగే అవే కంటిన్యూగా వాడుతూ ఉండండి.
ఏవైతే మీరు యూజ్ చేస్తారో అవే కంటిన్యూగా వాడుతూ ఉండండి.
సో ఈ.
ఈ స్కిన్ కేర్ అనేది మీరు యూజ్ చేసి మీకు ఎలా యూజ్ అయినది అనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మీకు నచ్చిందో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.